ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా జీవిత చరిత్రము 3వ అధ్యాయం. సాయిబాబా అనుమతియు వాగ్దానము, భక్తుల కొరకు నిర్ణయించిన పని, బాబా కథలు సముద్ర మధ్యమున దీపస్తంభములు, వారి ప్రేమ రోహిల్లా కథ, వారి మృదు మధురమైనట్టియు అమృతతుల్యమైన పలుకులు. సాయిబాబా యొక్క అనుమతియు వాగ్దానమును. వెనుకటి అధ్యాయములో వర్ణించిన ప్రకారము శ్రీ Sai సచ్చరిత్ర వ్రాయుటకు బాబా పూర్తి అనుమతి నొసంగుచు నిట్లు నుడివిరి. సచ్చరిత్ర వ్రాయు విషయములో నా పూర్తి సమ్మతినిచ్చెదను. నీ పనిని నీవు నిర్వర్తించుము, భయపడకుము, మనస్సు నిలకడగా నుంచుము, నా మాటల యందు విశ్వాసముంచుము. నా లీలలు వ్రాసినచో నవిద్య నిష్క్రమించిపోవును. వానిని శ్రద్ధాభక్తులతో నెవరు వినెదరో వారికి ప్రపంచమందు మమత క్షీణించును. బలమైన భక్తి ప్రేమ కెరటములు కలుగును. ఎవరైతే నా లీలలలో మునిగెదరో వారికి జ్ఞానాలంకారము లభించును. ఇది విని రచయిత మిక్కిలి సంతసించెను. వెంటనే నిర్భయుడయ్యెను. కార్యము జయప్రదముగా సాగునని ధైర్యము కలిగెను. అటుపైని మాధవరావు దేశపాండే వైపు తిరిగి బాబా ఇట్ల నేను, నా నామమును ప్రేమతో నుచ్చరించిన వారి కోరికలన్నీయు నెరవేర్చెదను. వారి భక్తిని హెచ్చించెదను. వారి నన్ని దిశలందు కాపాడెదను. ఏ భక్తులైతే మనఃపూర్వకముగా నాపై ఆధారపడి ఉన్నారో వారి కథలు వినునప్పుడు మిక్కిలి సంతసించెదరు. నా లీలలను పాడువారికి అంతులేని ఆనందమును శాశ్వతమైన తృప్తియు నిచ్చెదనని నమ్ము. ఎవరైతే శరణాగతి వేడెదరో, నన్ను భక్తి విశ్వాసములతో పూజించెదరో, నన్నే స్మరించెదరో, నా ఆకారమును మనస్సున నిలిపెదరో వారిని బంధనముల నుండి తప్పించుట నా ముఖ్య లక్షణము. ప్రపంచములోని వానినన్నిటినీ మరచెదరు. నా నామమునే జపించుచు, నా పూజనే సల్పుచు, నా కథలను జీవితమునే మననము చేయుచు నెల్లప్పుడూ నన్ను జ్ఞప్తి అందుంచుకొనువారు ప్రపంచ విషయములందెట్లు చైతన్యముంచగలరు? వారిని మరణము నుండి బయటకు లాగెదను. నా కథలే వినినచో నది సకల రోగములు నివారించును. కాబట్టి భక్తి శ్రద్ధలతో నా కథలను వినుము, వానిని మనమున నాటింపుము. ఆనందమునకు తృప్తికి నిధియే మార్గము. నా భక్తుల యొక్క గర్వాహంకారములు నిష్క్రమించిపోవును. వినువారికి శాంతి కలుగును. మనఃపూర్వకమైన నమ్మకము గలవారికి శుద్ధ చైతన్యము కలుగును. Sai Sai అను నామమును జ్ఞప్తి అందుంచుకున్నంత మాత్రమున పలుకుట వలన వినుట వలన పాపములు తొలగిపోవును. భక్తులకు వేర్వేరు పనులు నియమింపబడుట. భగవంతుడు వేర్వేరు భక్తులను వేర్వేరు పనులకు నియమించును. కొందరు దేవాలయములు, మఠములు, నదులలో మెట్లు కట్టుటకు నియమింపబడుదురు. భగవంతుని లీలలను పాడుటకు కొందరు నియమింపబడుదురు. కొందరు తీర్థయాత్రలకు పంపబడుదురు. నాకీ సచ్చరిత్ర వ్రాయమని నియమించిరి. అన్ని విషయములు పూర్తిగా తెలియని వాడనగుటచే నీ పనికి నాకు నర్హత లేదు. అయితే ఎంత కఠినమైన పని నేనెందుకు ఆమోదించవలెను? సాయిబాబా జీవిత చరిత్రను వర్ణించగలవారెవ్వరు? Sai యొక్క ప్రేమయే ఎంత కఠినమైన పని ఒనగూర్చుటకు తగిన చాకచక్యము కలుగజేసినది. నేను చేత కలము పట్టుకొనగానే సాయిబాబా నా అహంకారమును బెరికివేసి వారి కథలను వారే వ్రాసికొనిరి. కనుక ఈ కథలు వ్రాసిన గౌరవము సాయిబాబాకే చెందును గాని నాకు కాదు. బ్రాహ్మణుడనై పుట్టినప్పటికీ శృతి స్మృతి అను రెండు కండ్లు లేకుండుటచే Sai సచ్చరిత్రను వ్రాయలేకుంటిని. గాని భగవంతుని ప్రేమ మూగవానిని మాట్లాడునట్లు చేయును, కుంటివానిని పర్వతములు దాటునట్లు చేయును. భగవంతుని ఇచ్ఛానుసారము పనులు నెరవేర్చుకొనుటలో ఆ భగవంతునికే ఆ చాతుర్యము కలదు. హార్మోనియమునకు గాని ఫిడేలు కర్రకు గాని గానము ఎట్లు వచ్చుచున్నదో తెలియదు, అది పాడిన వానికే తెలియును. చంద్రకాంతము మెరయుట, సముద్రము పొంగుట వాని వల్ల జరుగలేదు, కానీ చంద్రోదయము వల్ల జరుగుచున్నవి. బాబా కథలు దీపస్తంభములు. సముద్ర మధ్యమందు దీపస్తంభములు కట్టబడినవి. పడవ పైని పోవువారు ఆ వెలుతురు వల్ల రాళ్ళు రప్పల వల్ల కలుగు హానులను తప్పించుకొని సురక్షితముగా పోవుదురు. ప్రపంచమను మహాసముద్రములో బాబా కథలను దీపములు దారి చూపును. అవి అమృతము కంటే తీయగా నుండి ప్రపంచయాత్ర చేయు మార్గమును సులభముగను చదునుగను చేయుచున్నవి. యోగీశ్వరుల కథలు శుభదాయకములు. అవి మన చెవుల ద్వారా హృదయమందు ప్రవేశించునప్పుడు శరీర చైతన్యమును, అహంకారమును, ద్వంద్వభావములను నిష్క్రమించును.
అవి మన హృదయమందు నిల్వ చేసినచో సందిగ్ధములు పటాపంచలైపోవును. శరీర గర్వము మాయమైపోయి కావలసినంత జ్ఞానము నిల్వ చేయబడును. శ్రీ సాయిబాబా కీర్తి వర్ణనలు ప్రేమతో పాడిన గాని వినిన గాని భక్తుని పాపములు పటాపంచలగును. కాబట్టి ఇది ఏ మోక్షమునకు సులభ సాధనము. కృతయుగములో క్షామదానము అనగా నిశ్చల మనస్సు శరీరము, త్రేతాయుగములో యాగము, ద్వాపరయుగములో పూజ, కలియుగములో భగవన్మహిమలను నామములను పాడుట మోక్ష మార్గములు. నాలుగు జాతుల వారు ఈ ఆఖరి సాధనమును అవలంబించవచ్చును. తక్కిన సాధనములు అనగా యోగము, యాగము, ధ్యానము, ధారణము అవలంబించుట కష్టతరము. కానీ భగవంతుని కీర్తిని మహిమను పాడుట యతి సులభము. మన మనస్సును మాత్రము అటువైపు త్రిప్పవలెను. భగవద్కథలను వినుట వలన పాడుట వలన మనకు శరీరమందు గల అభిమానమును పోవును. భక్తులను నిర్వ్యామోహితులుగా చేసి తుదకు ఆత్మ సాక్షాత్కారము పొందునట్లు చేయును. ఈ కారణము చేతనే సాయిబాబా నాకు సహాయపడి నా చేయి సచ్చరితామృతమును వ్రాయించెను. భక్తులు వానిని సులభముగా చదువగలరు, వినగలరు. చదువునప్పుడు వినునప్పుడు బాబాను ధ్యానించవచ్చును. వారి స్వరూపమును మనస్సునందు మననము చేసుకొనగలము. ఈ ప్రకారముగా గురువునందు తదుపరి భగవంతుని యందు భక్తి కలుగును. తుదకు ప్రపంచమందు విరక్తి పొంది ఆత్మ సాక్షాత్కారము సంపాదించగలుగుదుము. సచ్చరితామృతము వ్రాయుట తయారు చేయుట బాబా యొక్క కటాక్షము చేతనే సిద్ధించినవి. నేను నిమిత్తమాత్రుడుగానే ఉంటిని. సాయిబాబా యొక్క మాతృప్రేమ. ఆవు దూడనెట్లు ప్రేమించునో ఎందరికీ తెలిసిన విషయమే. దాని పొదుగెల్లప్పుడూ నిండియేయుండును. దూడకు కావలసినప్పుడెల్లా కుడిచినచో పాలు ధారగా కారును. అలాగుననే బిడ్డకు ఎప్పుడు పాలు కావలెనో తల్లి గ్రహించి సకాలమందు పాలిచ్చును.
బిడ్డకు గుడ్డలు తొడుగుటయందును అలంకరించుటయందును తల్లి తగిన శ్రద్ధ తీసుకొని సరిగా చేయును. బిడ్డకు ఈ విషయమేమియూ తెలియదు గాని తల్లి తన బిడ్డలు చక్కగా దుస్తులు ధరించి అలంకరింపబడుట చూచి అమితానందము పొందును. తల్లి ప్రేమకు సరిపోల్చదగినదేదియూ లేదు, అది అసామాన్యము. సద్గురువులు కూడా నీ మాతృప్రేమ వారి శిష్యులందు చూపుదురు. సాయిబాబాకు కూడా నాయందట్టి ప్రేమయుండెను. దానికి క్రింది ఉదాహరణమొకటి. 1916వ సంవత్సరములో నేను సర్కారు ఉద్యోగము నుండి విరమించి తిని నాకియ్య నిశ్చయించిన పింఛను కుటుంబమును గౌరవముతో నడుపుటకు చాలదు. గురు పౌర్ణమి నాడు ఇతర భక్తులతో నేను కూడా షిరిడీ పోయి తిని. అన్నా చించనికర్ నా గురించి బాబాతో నిట్లనెను, దయచేసి వాని యందు దాక్షిణ్యము చూపుము. వానికి వచ్చు పింఛను సరిపోదు, వాని కుటుంబము పెరుగుచున్నది, వానికి ఇంకేదైనా ఉద్యోగమిప్పించుము, వాని యాతురతను తీసివేయుము, వానికి ఆనందము కలుగునట్లు చేయుము. అందులకు బాబా ఇట్లు జవాబిచ్చెను, వానికి ఇంకొక ఉద్యోగము దొరుకును, కానీ వాడిప్పుడు నా సేవచే నానందించవలెను. వాని భోజన పాత్రలు ఎప్పుడూ నిండియేయుండును, ఎన్నటికి ఖాళీ పడవు. వాని దృష్టినంతటినీ నా వైపు త్రిప్పవలెను. నాస్తికుల దుర్మార్గుల సహవాసము విడవవలెను. అణకువ నమ్రతలు ఇతరులయందు చూపవలెను. నన్ను హృదయపూర్వకముగను ఆత్మపూర్వకముగను పూజించవలెను. వాడిట్లు చేసినచో శాశ్వతానందము పొందును. నన్ను పూజింపుడు, నన్ను అనగా ఎవరు అన్న ప్రశ్నకు సమాధానము సాయిబాబా ఎవరు అను దానిలో విశదీకరింపబడి ఉన్నది. మొదటి అధ్యాయమునకు పూర్వము చూడుడు. రోహిళ్ళా కథ. రోహిళ్ళా కథ విన్నచో బాబా ప్రేమ ఎట్టిదో బోధపడును. పొడుగాటివాడును, పొడుగైన చొక్కా తొడిగిన వాడును, బలవంతుడు నగు రోహిళ్ళాయొకడు బాబా కీర్తి విని వ్యామోహితుడై షిరిడీలో స్థిర నివాసము ఏర్పరుచుకొనెను. రాత్రింబగళ్ళు ఖురానులోని కాల్మాను పాడుచు అల్లాహు అక్బర్ అని ఆబోతు రంకెవేయునట్లు బిగ్గరగా నరచుచుండెను. పగలంతయు పొలములో కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చిన షిరిడీ ప్రజలు దానిని విని నిద్రాభంగమును అసౌఖ్యమును పొందుచుండిరి.
కొన్నాళ్ల వరకు వారు దీని నోర్చుకొనిరి. తుదకు బాధ నోర్వలేక బాబా వద్దకేగి రోహిళ్ళానాపుమని బ్రతిమాలిరి. బాబా వారి ఫిర్యాదును వినకపోవుటయే కాక వారిపై కోపించి వారి పనులు వారు చూచుకొనవలసినది గాని రోహిళ్ళా జోలికి పోవద్దని మందలించెను. రోహిళ్ళాకు ఒక దౌర్భాగ్యపు భార్య కలదనియు, ఆమె పేరు జంటసి అనియు, ఆమె వచ్చి రోహిళ్ళాను బాధ పెట్టుననియు, రోహిళ్ళా ప్రార్థనలు విని ఏమీ చేయలేక ఊరకయుండుననియు, వారిట్లిరూరు మైత్రితోనున్నారని బాబా చెప్పెను. నిజముగా రోహిళ్ళాకు భార్యయే లేదు. భార్య అనగా దుర్బుద్ధి అని బాబా అభిప్రాయము. బాబా కన్నిటికంటే దైవ ప్రార్థనలందు మిక్కుటమగు ప్రేమ. అందుచే రోహిళ్ళ తరపున వాదించి ఊరిలోని వారిని పికతో నోర్చుకొని బాధను సహింపవలసినదనియు, నది త్వరలో తగ్గుననియు బాబా బుద్ధి చెప్పెను. బాబా యొక్క అమృత తుల్యమగు పలుకులు. ఒకనాడు మధ్యాహ్న హారతి అయిన పిమ్మట భక్తులందరూ వారి వారి బసలకు పోవుచుండిరి. అప్పుడు వారికి బాబా ఈ క్రింది సలహా ఇచ్చెను. మీరెక్కడనున్నప్పటికీ నేమి చేసినప్పటికీ నాకు తెలియచుండును. సరిగా జ్ఞాపకముంచుకొనుడు. అందరి హృదయముల పాలించువాడనే కాక వారి హృదయములలో నివసించి కూడా ఉన్నాను. ప్రపంచమందు గల చరాచర జీవకోటిని చూచుకొనుచున్నాను. ఈ జగత్తును నడిపించువాడను నేనే. నేనే జగన్మాతను. త్రిగుణములను సరిచూచువాడను నేనే. బుద్ధికి తోచునట్లు చేయువాడను నేనే. సృష్టి స్థితి లయకారకుడను నేనే. ఎవరైతే వారి దృష్టిని నా వైపు త్రిప్పెదరో వారికే హాని గాని బాధ గాని కలుగదు. ఎవరైతే నన్ను మరిచెదరో వారిని మాయ శిక్షించును. పురుగులు చీమలు గాన్పించుచున్న చరాచర జీవకోటి అంతయు నా శరీరమే, లేక నాయాకారమే. ఈ చక్కని అమూల్యమైన మాటలు విని వెంటనే నా మనస్సులో నెవరి సేవ చేయక గురు సేవయే చేయుటకు నిశ్చయించి తిని. కానీ అన్నా చించని కరు ప్రశ్నకు బాబా యొక్క జవాబు నా మనస్సు నందుండెను. అది జరుగునా లేదా అని సందేహము కలుగుచుండెను.
భవిష్యత్తును బట్టి బాబా పలికిన పలుకులు సత్యములైనవి. నాకొక సర్కారు ఉద్యోగము దొరికెను. అది కొద్ది కాలము వరకే. అటు పిమ్మట వేరే పని ఏదియో చేయక శ్రీ Sai సేవకు నా జీవితమంతయు సమర్పించి తిని. ఈ అధ్యాయము ముగియక ముందు చదువరులకు నేను చెప్పునదేమన, వారికి అడ్డుపడు బద్ధకము, నిద్ర, చంచల మనస్సు, శరీరమందభిమానము మొదలగునవి విడిచి వారి యొక్క యావత్తు దృష్టి సాయిబాబా కథల వైపు త్రిప్పవలెను. వారి ప్రేమ సహజముగా నుండవలెను. భక్తి యొక్క రహస్యమును తెలుసుకొందురుగాక. ఇతర మార్గముల వలన ననవసరముగా నలసిపోవద్దు. అందరూ ఒకే మార్గమును త్రొక్కుదురుగాక, అనగా శ్రీ Sai కథలను విందురుగాక. ఇది వారి అజ్ఞానమును నశింపజేయును. ఇది వారికి మోక్షమును సంపాదించి పెట్టును. లోభి ఎక్కడనున్నప్పటికీ వాని దృష్టి ఎల్లప్పుడూ వాని సొత్తునందే ఉండునట్లు బాబా కూడా నెల్లప్పుడూ మన హృదయములందధిష్ఠించవలెను. ఓం నమో శ్రీ సాయినాథాయ. ఓం శాంతి శాంతి శాంతి. మూడవ అధ్యాయము సంపూర్ణము.